కాబట్టి మనము మూడవది, దేవుని యొక్క కృప వలన మనకు రక్షణ ఇచ్చాడు కాబట్టి మనం అతిశయించకూడదు. కాబట్టి ఎందుకు అతిశయించకూడదంటే ఇది మన క్రియల వల్ల కలిగింది కాదు. ఒక మాటలో చెప్పాలి. ఉదాహరణకి ఈ భూమిపై తల్లి గర్భాన పుట్టడంలో ఒకడు చేసే ప్రయత్నము ఎలా ఉండదో, మనం తల్లి గర్భంలో జన్మించడానికి మనం ఎలాంటి ప్రయత్నం చేయలేదు. అలాగే రక్షణ విషయంలో కూడా మనము ఎలాంటి ప్రయత్నం చేయలేదు. కాబట్టి దేవుడే మన ఎడల కృపను విస్తరింప చేసి మన ఎడల తన యొక్క కృపను ఇచ్చి అన్ని ఏర్పాట్లు చేశాడు. క్రీస్తు ప్రభువును జగత్తు పునాది వేయబడక మునుపే నిర్ణయించడము, ఆ బలియందు విశ్వసించడానికి ఏ బోధ అయితే అవసరమో ఆ బోధను ప్రకటించడానికి అపోస్తులను ఎన్నుకోవటము, వారి ద్వారా ఆ కృపావాక్యాన్ని ఈ లోకానికి ఇవ్వటము, ఆ వాక్యానికి విధేయులై ప్రభు యొక్క బలియందు విశ్వసించినటువంటి వారిని దత్త స్వీకారము, నీతిమంతులుగా తీర్చి తన కుమారులుగా అంగీకరించడము, ఆ కుమారులుగా అంగీకరించబడినటువంటి వారికి సంఘాన్ని ఏర్పాటు చేసి ఆ సంఘములో ఉన్నటువంటి వ్యక్తి క్రీస్తు లాంటి కుమారులుగా ఎదగడానికి ఈ ఏర్పాట్లన్నీ కూడా అవి మనకు మనల్ని అడిగి చేయడం కానీ మనకు తెలియకుండా జరిగినటువంటి కార్యక్రమం అది. కాబట్టి ఈ విషయంలో మనము ఎలాంటి ఏ కోణములో అతిశయించడానికి వీల్లేదు. కారణం ఏంటంటే ఈ ఏర్పాట్లన్నీ ఆయన చేశాడు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయంలో చెప్పినాడు, జగత్తు పునాదికి వేయబడక మునుపే ఆయన ఏర్పాట్లన్నీ చేసేసాడు ఆయన. కాబట్టి ఒక తల్లి గర్భంలో మనం జన్మించడానికి ఎలాంటి మనము కార్యక్రమాలు అయితే చెయ్యమో, దేవుడు కూడా మన రక్షణ విషయంలో కూడా మనము అలాంటి నిస్సహాయమైనటువంటి స్థితి. ఎలాంటి ఇది సృష్టి కార్యం, సృష్టిని ఆయన చేశాడు. భౌతికమైనటువంటి సృష్టిలో మనది ఎలాగో ప్రమేయం లేదో, ఆయన కలుగునుగాకంటే కలిగినటువంటి స్థితి భౌతికమైనటువంటి సృష్టి. అలాగే నూతన సృష్టి కూడా ఆయననే ఏర్పాటు చేస్తాడు. మనము కొరింథీ పత్రిక 2వ కొరింథీ 5:17 వచనంలో, కాగా ఎవడైనా క్రీస్తు యేసునందున్న యెడల వాడు నూతన సృష్టి, నూతన సృష్టి కూడా ఆయననే ఏర్పాటు చేస్తాడు. అయితే నూతన సృష్టి భౌతిక సృష్టి కలిగినట్టు కలగలేదు, అది ఆయన రక్తము వలన ఏర్పాటు. దీనికైనా క్రయధనము చెల్లించాడు, దీనికైనా అవమానాలు పడ్డాడు. ఆయన ఏది అయినా ఆయన ప్రభువారే ఆయన రక్తం వల్లనే ఇది ఏర్పాటైంది. కాబట్టి మనము దీని వలన మనము రక్షణ విషయంలో మనము అతిశయించడానికి వీలు లేదు అనేటటువంటి విషయాన్ని యాకోబు రాసిన పత్రికలో 1:18లో మనం శ్రేష్టమైన ప్రతి వరము అంటాడు. కాబట్టి పరసంబంధమైనదై జ్యోతిర్మయుడకు తండ్రి యొద్ద నుంచి వచ్చు. కాబట్టి మనము శ్రేష్టమైనది ప్రతిదీ ఆయననే మనకిచ్చాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేయబడుతున్నాం. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి పత్రిక 1:22లో మరొక మాట చదువుకుంటాం. అంటే ఈ రక్షణ ఎందుకు అతిశయించకూడదు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే, మీరు పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 22వ వచనం, మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనక. కాబట్టి ఇక్కడ అక్షయ బీజం దేవుని యొక్క వాక్యము వలన మనం విని విశ్వసించి మారు మనసు పొంది మనము ఆ యొక్క దేవుని యొక్క వాక్యం అనేటటువంటిది ఆనాడు ఏర్పాటు చేసి మనకు వినిపింపజేసి ఈ కార్యక్రమాలన్నీ కూడా దేవుడే చేశాడు. అలాగను మనము నూతన జన్మ రక్షింపబడడానికి ఈ వాక్యం అనేటటువంటిది కీలకమైనటువంటిది, అది దేవుడు ఏర్పాటు చేసి. కాబట్టి నూతన సృష్టి అనేటటువంటిది ఆయననే ఏర్పాటు చేశాడు. కాబట్టి మనము రక్షణ విషయంలో దేవునికి కృతజ్ఞత దాన్ని ఇంకా ఎక్కువగా చెప్పాలి వాస్తవాన్ని. కాబట్టి మనము రక్షణ విషయంలో అతిశయించడానికి మనము వీల్లేదు. ఎల్లప్పుడూ దేవుని ఎడల భయభక్తులు కలిగి కృతజ్ఞతాభావంతో జీవించాలి. మనము అతిశయిస్తే ఒకవేళ దేవుని యొక్క మన గురించి ఏర్పాటు చేసినటువంటి ఆ ఏర్పాటును మనం అర్థం చేసుకోలేని వారము. కాబట్టి మనకు రక్షణ అంటే ఏంది? రెండవది రక్షణ దేవుని కృప ద్వారా అనుగ్రహించాడు. మూడవది రక్షణ విషయంలో మనం అతిశయించకూడదు, అది దేవుని ఏర్పాటు. భౌతికమైనటువంటి సృష్టి ఎలాగ ఏర్పాటు చేశాడో నూతన సృష్టి కూడా ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే అవన్నీ ఏర్పాట్లు చేశాడు. కాబట్టి మనం అతిశయించడానికి వీలు లేదనే విషయాన్ని మూడో విషయంగా మనం జ్ఞాపకం. నాలుగో విషయం ఏంటంటే ఈ రక్షణను మనకు దేవుడు ఎందుకు ఇచ్చాడు అనేటటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకో. ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం 10వ వచనం, మరియు వాటి యందు మనము నడుచుకున్న వలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాం. కాబట్టి మనం క్రీస్తు యేసునందు ఎందుకు సృష్టింపబడ్డాము నూతన సృష్టిలో అంటే సత్క్రియలు చేయడానికి మనము సృష్టింపబడ్డాము. కాబట్టి మనం ఎందుకు రక్షింపబడ్డాము? సత్క్రియలు చేయడానికి. ఉదాహరణకి ఒక సైనికుడు సైన్యంలో ఆయన జాయిన్ అయిన తర్వాత, అపాయింట్ చేయబడిన తర్వాత, అక్కడికి వెళ్ళిన తర్వాత సైన్య విన్యాసాలు లేదా యుద్ధం జరిగినప్పుడు వగైరా కార్యక్రమాలు ఉంటాయి సైనికులకు. అవి చేయలేదనుకో, అయితే అతనికి అక్కడ అతడు జైన్ అయినటువంటి ఉద్దేశం ఆయనకు తెలియబడలేదన్నారు. కాబట్టి సైనికుడుగా జైన్ అయినటువంటి వ్యక్తి, చేర్చబడిన వ్యక్తి సైనిక చర్యలను ఆయన చేయవలసినటువంటి అవసరం. రక్షింపబడినటువంటి వ్యక్తి సత్క్రియలు చేయవలసినటువంటి అవసరం. అందుకొరకు దేవుడు సత్క్రియ అనేటటువంటిది అనేక సందర్భాల్లో సంఘ క్షేమాభివృద్ధి విషయంలో, సువార్త ప్రకటించడంలో, ఇంకా అనేక వ్యక్తిగత జీవితంలో, సంఘ జీవితంలో, కాబట్టి సమాజము పట్ల కూడా కొన్ని నియమ నిబంధనలతో చేయవలసినటువంటి అవసరం. సువార్త ప్రకటించడము ఒక సత్క్రియ. అవసరతలో ఉన్నటువంటి బీద సహోదరులకు ఆనాడు యెరూషలేము సంఘానికి యూదయలో ఉన్నటువంటి వారు ఏ విధంగా అయితే సహాయం చేసిండ్రో ఆర్థిక సహాయం, అది కూడా ఒక మంచి పని, సత్క్రియ. ఇలాగున అనేక సత్క్రియలు చేయాలి అని మనల్ని రక్షించాడు దేవుడు. తీతుకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట చదువుకుంటాం. తీతుకు రాసినటువంటి పత్రిక 2:14లో, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకుని. కాబట్టి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసం. కాబట్టి మనము మనల్ని ఎందుకు రక్షించుకున్నాడు అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేయబడుతున్నప్పుడు సత్క్రియలు చేయడానికి మనము రక్షింపబడ్డాము అనే విషయాన్ని జ్ఞాపకం చేయబడుతుంది. రెండు, అందులో మరొక వచనము 5వ అధ్యాయము మత్తయి సువార్తలో మరొక మాటను చదువుకుందాం. మత్తయి సువార్త 5:16లో ప్రభువారు అక్కడ మాట్లాడుతున్నటువంటి మాటలో మత్తయి సువార్త, మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడు. మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రి మహిమపరచబడినాడు. కాబట్టి ఇక్కడ సత్క్రియ చేస్తే ఎక్కడో పరలోకమందున్నటువంటి దేవుడు మహిమపరచబడతాడు. కాబట్టి మనల్ని రక్షించుకున్నటువంటి ఉద్దేశం ఏమిటంటే సత్క్రియలు చేయాలి. కాబట్టి దేవుడు మనల్ని సత్క్రియలు చేయడానికి రక్షించుకున్నాడు అనేటటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేయబడుతున్నాం. అయితే దేవుడు మనలను మనలో ఉన్నటువంటి మంచి సత్క్రియలను చూసి రక్షించలేదు, కానీ మనలను సత్క్రియలు చేయడానికి రక్షించాడు.
రక్షించుకున్నాడు. మనలో చాలా మంచి పనులను, మనలో ఉన్నటువంటి మంచిని చూసి, మనలో సత్క్రియలు చూసి ఆయన రక్షించలేదు. మనల్ని ఎందుకు రక్షించుకున్నాడంటే సత్క్రియలు చేయడానికి, మంచి పనులు చేయడానికి రక్షించుకున్నాడు అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేయబడుతున్నాం. కాబట్టి ఎందుకు రక్షించుకున్నాడు అనే విషయాన్ని నాలుగో విషయంగా మనం ఆలోచన చేస్తున్నాం. మంచి పనులు చేయడానికి, సత్క్రియలు చేయడానికి మనల్ని రక్షించుకున్నాడు. కాబట్టి మనము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క మాటలను ఇంకా కొన్ని మనం ఆలోచన చేసినట్లయితే, ఒకవేళ మనము సత్క్రియ చేయకపోతే మనము రక్షించబడినటువంటి ఉద్దేశాన్ని గ్రహించని వారం అవుతాం. ఇందాక మనము ఒక ఉదాహరణ చూసాము కదా, ఒక సైనికుడు సైన్యంలో చేరిన తర్వాత అతనికి అప్పగించబడినటువంటి పనులు చేయకపోతే ఏ విధంగా అయితే తాను చేర్చబడినటువంటి ఉద్దేశాన్ని ఎరగలేదో, ఒక వ్యక్తి రక్షించబడిన తర్వాత సత్క్రియలు చేయకపోతే తాను రక్షించబడినటువంటి ఉద్దేశము ఎరగని వాడయ్యుండు. అదే విషయాన్ని యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త 7వ అధ్యాయము 16 వచనం, వారి ఫలము వలన మీరు వారిని తెలుసుకుందురు. ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లైనను పల్లేరు చెట్లను అంజూరపు పండ్లైనను కోయుదురా? అలాగననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు. ఇక్కడ వ్యతిరేకమైనటువంటి పదాలను, వ్యతిరేకమైనటువంటి చెట్లను, ఒక ముండ్ల చెట్టు మంచి చెట్టు చెడ్డ ఫలాలను ఫలించదు, చెడ్డ చెట్టు మంచి ఫలాలను ఫలింపనేరదు. అంటే దేవుని పిల్లలు చెడ్డ పనులు చేయలేరు. ఇక్కడ బోధ గురించి ముందు మాట్లాడాడు. అలాగే ఇక్కడ క్రియలను బట్టి కూడా, అంటే వారి యొక్క ఫలాలను బట్టి తెలుసుకుందరని చెప్పాడు ప్రభు అయినటువంటి క్రీస్తు వారు. కాబట్టి వారి క్రియలను బట్టి, ఒకవేళ చెడ్డోడై ఉంటే మంచి పనులు చేయలేడని, మంచోడై ఉంటే చెడ్డ పనులు చేయలేడు. నువ్వు దేవుని కుమారుడిగా రక్షింపబడినటువంటి వ్యక్తి అయితే మంచి పనులే చేస్తావు. ఒకవేళ నువ్వు చెడ్డ పనులు చేస్తున్నావు అంటే నువ్వు దేవుని కుమారుడిగా కాలేవు, రక్షింపబడినటువంటి స్థితిలో లేవని కాబట్టి ఇక్కడ స్పష్టంగా తెలియజేశాడు. 19వ వచనంలో మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడింది. ఒకవేళ మనము సత్క్రియలు చేయకపోతే, మంచి పనులు చేయకపోతే మన నిత్య గమ్యాన్ని ప్రభువారు తెలియజేశారు, నరకబడి అగ్నిలో వేయబడతాం. కాబట్టి రక్షించబడినటువంటి ఉద్దేశము సత్క్రియలు చేయాలి. సత్క్రియలు చేసేటటువంటి వ్యక్తి దేవుని కుమారుడై ఉంటాడు, రక్షింపబడినటువంటి స్థితిలో ఉంటాడు అనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది. కాబట్టి ఒక మంచి చెట్టు కాని ఫలములు, చెడ్డ ఫలములు ఎలాగో ఫలింపదో, కాబట్టి ఒక దేవుని కుమారుడిగా జీవించేటటువంటి వ్యక్తి, రక్షింపబడినటువంటి వ్యక్తి చెడ్డ పనులు చేయలేడు అనేది ఇక్కడ అక్కడ ఉన్నట్టు ఆ యొక్క వచనంలో ఉన్నటువంటి సూత్రం. కాబట్టి మనము సత్క్రియలు చేయాలి. సత్క్రియలు చేయడానికి మనల్ని రక్షించుకున్నాడు అనే విషయాన్ని, దాని తద్వారా ఏం జరుగుతుందంటే పరలోకమందున్నటువంటి దేవుడు మహిమపరచబడుతుంది. మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రి మహిమపరచబడినట్లు వారి ఎదుట మీ సత్క్రియలు చేయుడి అనేటటువంటి మాట మనం ఇందాక చదువుకున్నాం. కాబట్టి మనము రక్షణ అంటే ఏమిటి? రక్షణ దేవుడు యొక్క కృప ద్వారా అనుగ్రహించాడు. రక్షణ విషయంలో మనం అతిశయించకూడదు. ఎందుకు రక్షించుకున్నాడంటే సత్క్రియలు చేయడానికి మనల్ని రక్షించుకున్నాడు.